ఉత్తరప్రదేశ్లోని పలు లోక్సభ నియోజకవర్గాల్లో అభ్యర్థుల గెలుపోటములను నిర్ణయిస్తున్న దళిత ఓటర్లను ఆకట్టుకునేందుకు పార్టీలన్నీ తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఇంతకు యూపీలో దళిత ఓటర్ల ప్రాబల్యం ఉన్న స్థానాలేంటి? ఉత్తరప్రదేశ్లో దళితులపైనే ప్రధాన పార్టీలు ఎక్కువగా ఫోకస్ చేయడానికి గల కారణం? ఇప్పటి వరకు యూపీలోని దళితుల మద్దతు ఏ ఏ పార్టీలకుంటూ వచ్చింది? ఈ ఎన్నికల్లో దళితుల మద్దతు దక్కేదెవరికి?
ఎన్నికలు అంటేనే నియోజకవర్గాల వారీగా ఆయా వర్గాల ఓటర్ల ప్రభావం సహా పలు సమీకరణాలపై రాజకీయ పార్టీలు ఫోకస్ పెడతాయి. దేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ ఆయా వర్గాల వారీగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఉన్నప్పటికీ అత్యధిక ఎంపీ స్థానాలు ఉన్న ఉత్తరప్రదేశ్లో కుల, మత సమీకరణాలకు అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు పెద్దపీట వేస్తాయి. అందుకు కారణం ఏంటంటే ఓటర్ల వ్యక్తిగత అభిప్రాయాలు, ఇష్టాయిష్టాల కంటే కులం, మతం ఆధారంగా పార్టీలకు ఓట్లు పడుతుండడమే. అందుకే ఉత్తరప్రదేశ్లో కులానికి ఒక పార్టీ అన్న చందంగా బలమైన ప్రాంతీయ పార్టీలు ఆవిర్భవించాయి. జాతీయ పార్టీలు సైతం యూపీలో గెలుపొందాలంటే కుల, మత సమీకరణాలు బేరీజు వేసుకోక తప్పదు. ఉత్తరప్రదేశ్లో అత్యధిక సంఖ్యలో గంపగుత్తగా ఓట్లు వేసే సమూహాలుగా దళితులు, ముస్లిం వర్గాలకు పేరుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర జనాభాలో ఇరవై ఒకటి పాయింట్ ఒక శాతం దళితులు ఉన్నారు. గత నాలుగు దశాబ్దాలుగా ఈ వర్గం ప్రజలు కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాన్షీరాం బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించిన తర్వాత క్రమక్రమంగా దళిత వర్గం బీఎస్పీకి దగ్గరైంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వర్గాలు అన్నింటినీ కలిపి బహుజనులుగా సంబోధిస్తూ వారి సంక్షేమమే ప్రధాన ఎజెండాగా ఏర్పాటైన బీఎస్పీ పార్టీని దళితులు పూర్తిగా సొంతం చేసుకున్నారు. అయితే ఇప్పుడు బీఎస్పీ అధినేత్రి మాయావతి గతంలో మాదిరిగా రాజకీయాల్లో క్రియాశీలకంగా లేకపోవడం, గత దశాబ్ద కాలంలో ఏ ఎన్నికల్లోనూ చెప్పుకోదగిన రీతిలో విజయాలు సాధించలేకపోవడం వంటి కారణాలతో దళితులు మరో ప్రత్యామ్నాయం కోసం ఎదురుచూస్తున్నారు. ఓవైపు ఆజాద్ సమాజ్ పార్టీ పేరుతో చంద్రశేఖర్ ఆజాద్ దళిత ఓటు బ్యాంకును ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ దళిత సమాజానికి ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా అవతరించలేకపోయారు. ఫలితంగా బీజేపీ దళిత ఓటు బ్యాంకులోకి చొచ్చుకెళ్లేందుకు అవకాశం ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, రాష్ట్రీయ లోక్దళ్ కలిసికట్టుగా పోటీ చేసినా సరే బీజేపీ జైత్రయాత్రను నిలువరించలేకపోవడం వెనుక దళిత ఓటు బ్యాంకు కూడా కారణమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. యూపీలోని మొత్తం ఎనభై లోక్సభ స్థానాల్లో పదిహేడు సీట్లు ఎస్సీలకు రిజర్వ్ చేసి ఉన్నాయి. వీటిలో పదిహేను సీట్లను బీజేపీ కైవసం చేసుకోగా మూడు పార్టీల కూటమి కేవలం రెండు సీట్లలో మాత్రమే గెలుపొందడం ఇందుకు నిదర్శనంగా భావించవచ్చు.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే యూపీలో పదిహేడు స్థానాలు దళితులకు రిజర్వ్ చేసినప్పటికీ కనీసం ముప్పై ఐదు నుంచి నలభై స్థానాల్లో వారి సంఖ్యాబలం ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువగా ఉంది. అంటే ప్రతి నలుగురు ఓటర్లలో ఒకరు దళిత ఓటరే ఉన్నారంటే వారి ప్రభావం ఏ మేరకు ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. రాజకీయ పార్టీల జయాపజయాలను శాసించే స్థాయిలో దళిత ఓటర్లు ఉన్న నియోజకవర్గాల్లో ఖీరీ, సహరన్పూర్, అలీఘడ్, ఎటావా, హత్రాస్, బాందా, హమీర్పూర్, ఝాన్సీ, అక్బర్పూర్, సీతాపూర్, హర్దోయ్, మోహన్లాల్గంజ్, ఉన్నావ్, రాయ్బరేలీ, ఫైజాబాద్, ఇలాహాబాద్, ఆగ్రా, బారాబంకి, మిస్రిక్, బిజ్నోర్, నగీనా, లాల్గంజ్ వంటివి ఉన్నాయి. ఈ నియోజకవర్గాల్లో ఏ పార్టీ గెలవాలన్నా దళితుల మద్దతు కూడగట్టుకోవాలి. లేదంటే దళితేతర వర్గాలన్నింటినీ ఏకతాటిపైకి తెచ్చి వారి మద్దతుతో గెలవాల్సి ఉంటుంది. అది ఏ పార్టీకి సాధ్యం కాదు. కాబట్టి అతిపెద్ద సమూహంగా ఉన్న దళితులను ఆకట్టుకునే పనిలో పడ్డాయి అన్ని రాజకీయ పార్టీలు. గత నాలుగు దశాబ్దాలుగా తమకు దూరమైన దళిత వర్గ ఓటర్లను మళ్లీ దరితేర్చుకుని పూర్వ వైభవం సాధించేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. ఇందుకోసం యూపీ కాంగ్రెస్ అధ్యక్షుడు అజయ్ రాయ్ దళిత్ గౌరవ్ సంవాద్ యాత్ర చేపట్టారు. బీఎస్పీ వ్యవస్థాపకులు కాన్షీరామ్ జయంతిని చేపట్టిన ఈ యాత్రతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో దళిత్ పంచాయతీలను నిర్వహిస్తూ ఆ వర్గం ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. మరోవైపు బీఎస్పీని బీజేపీకి బీ టీమ్గా పేర్కొంటూ వారిని మాయావతి నుంచి దూరం చేసే ప్రయత్నం చేస్తోంది కాంగ్రెస్. సమాజ్వాదీ పార్టీ సైతం దళితులను ఆకట్టుకునే ప్రయత్నాల్లో భాగంగా పీడీఏ ఫార్ములాను అనుసరిస్తోంది. పీడీఏ అంటే పిచ్చిడా దళిత్ అల్పసంఖ్యాక్, తెలుగులో పిచ్చిడా అంటే ఇతర వెనుకబడిన వర్గాలు. ఇలా ఓబీసీ దళిత్ మైనారిటీ కాంబినేషన్లో సమాజంలో మెజారిటీ వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నాల్లో ఉన్నారు ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్. గత పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సైతం ఇతర పార్టీలకు ఏమీ తీసిపోకుండా దళితులను ఆకట్టుకునేందుకు అనేక ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగానే అనేక దళిత సదస్సులు నిర్వహించింది. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దళితులను అనేక పథకాల్లో భాగస్వాములను చేస్తూ వచ్చారు. యూపీలో యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలోని ప్రభుత్వం సైతం దళితుల మనసు గెలుచుకునే ప్రయత్నాలు ఎన్నో చేసింది. మొత్తంగా దళిత సమూహంలో దాదాపు సగభాగం బీజేపీకి దగ్గరైనట్టు అంచనాలున్నాయి. అదే సమయంలో మరో ప్రత్యామ్నాయంగా సమాజ్వాదీ పార్టీ ప్రయత్నాలు సాగిస్తున్నప్పటికీ గతంలో ఎస్పీ బీఎస్పీ మధ్య క్షేత్రస్థాయిలో నెలకొన్న తీవ్రమైన ఘర్షణ వాతావరణం, రక్తసిక్త రాజకీయాలు నేటికీ ప్రభావం చూపుతున్నాయి. ఈ పరిస్థితుల్లో దళితులు కాంగ్రెస్ వైపు వెళ్దామంటే ఆ పార్టీ అత్యంత బలహీనంగా కనిపిస్తోంది. బీజేపీ జైత్రయాత్రను నిలువరించాలని చూస్తున్న విపక్ష కూటమి యూపీలో దళితులను ఆకట్టుకోవడానికి తాము అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం సాధ్యం కాదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇలా మొత్తంగా అన్ని రాజకీయ పార్టీలు దళితుల వైపే మొగ్గు చూపుతున్న తరుణంలో ఆ వర్గం ఎటువైపు నిలుస్తుందన్న దానిపై ఉత్కంఠ నెలకొంది.
ఉత్తరప్రదేశ్లో దళిత ఓటర్లు పలు నియోజకవర్గాల్లో గెలుపోటములను నిర్ణయించే శక్తిగా ఉండడంతో వారిని ఆకట్టుకునేందుకు ప్రధాన రాజకీయ పార్టీలు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. మరి ఈసారి ఎన్నికల్లో ఏ పార్టీకి దళిత వర్గ ఓటర్లు మద్దతు ఉంటుందనేది చూడాలి మరి.